ఓకే, మాట్లాడు.
మా ఊరి గ్రామ కొలుపు రెండవసారి జరుగుతున్నది. మా ఊరి గ్రామ దేవతలు మా ఊర్లో సుఖ సంతోషాలను, శాంతి సౌభాగ్యములను, ఆయుర ఆరోగ్యాలను, బిడ్డ కొడుకులను అందరినీ, పిల్ల పాపలను అందరినీ సల్లంగా చూడాలని కోరుకుంటున్నాము. మా గ్రామ దేవతలను కోరుకుంటున్నాము.
పోయిన సంవత్సరం ఊరు కొలుపుకున్నాం మేము. మళ్ళీ ఈ సంవత్సరం మా తిరుకొలుపు చేసుకున్నాము. ఆ తల్లి మమ్మల్ని అందరి ఊరాంశ ప్రజలందరినీ చల్లగా దీవించాలని చెప్పేసి ఈరోజు తిరుగువారంగా అయిన సందర్భంగా పోషమ్మకు కుంకుమ కొబ్బరికాయలతోటి సమర్పించుకున్నాము. రేపు మళ్ళీ సాయంత్రం రేపు మళ్ళీ పొద్దున మళ్ళీ మేకలతోటి అమ్మకు కోసుకొని బలిచ్చి ఊరంతా సర్వేసుకొని అందరం మంచిగా ఉండాలని చెప్పేసి ఆ పోషమ్మ మమ్మల్ని ఊరాంశపూర్ను కాపాడాలని చెప్పేసి మేము ఆ దేవుని కోరుకుంటాను.
గ్రామ దేవతలు